ఈరోజు మార్గశిర మాసంలో చివరి గురువారం అండి. శక్తివంతమైంది కాబట్టి రహస్యంగా పసుపు డబ్బాలో ఇదొక్కటి వేయండి. అలా వేస్తే మీరు కోటీశ్వరులుగా మారుతారు. అలాగే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. అలానే కాకుండా అద్భుతం చూస్తారండి. కాబట్టి ఈరోజు గురువారం తిథి రోజున మన వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో ఇది చేస్తే చాలండి. అంటే గురువారం తిథి రోజు వేస్తే కాదండి, పసుపు డబ్బాలో ఇది వేసి పెట్టుకుంటే అద్భుతంగా జీవితం మారుతుందని చెప్పవచ్చు. కాబట్టి ఈ చిన్న పరిహారం తప్పకుండా పాటించి మంచి ఫలితం పొందండి. ప్రతి ఒక్కరూ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, లక్ష్మీదేవి కృపా కటాక్షాలు కలగాలి, మంచి ఫలితం రావాలి, జీవితం మారాలి అని ప్రతి ఒక్కరం కోరుకుంటూ ఉంటాం కదండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహించాలి, అమ్మవారి ఇంట్లోనే ఉండిపోవాలి. అలానే గురువారం లక్ష్మీవారంగా భావిస్తూ ఉంటాం కాబట్టి ఏంటంటే ఒక విధి విధానంగా ఈ పరిహారం చేసుకుంటే అద్భుత ఫలితం రావడానికి గమనిస్తూ ఉంటామండి. కాబట్టి పసుపు డబ్బాలో ఇది ఖచ్చితంగా వేసి పెట్టండి. అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఫలితం వస్తుంది అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఈ విధంగా చేసినట్లయితే విశేష ఫలితం కలుగుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. అలానే కాకుండా పసుపు డబ్బాలు ఇది ఒక్కటి వేసి పెట్టుకోవడం వలన అదృష్టం, ఐశ్వర్యం, ఆరోగ్యం, డబ్బు, సంపద అన్నీ ఆటోమేటిక్గా వస్తాయండి. అంత మంచి ఫలితం ఇవ్వటం జరుగుతుందండి. ఇది పూర్వకాలంలో మన పూర్వీకులు పసుపు డబ్బాలో ఈ వస్తువును ఖచ్చితంగా వేసి పెట్టేవారంటండి. అంతేకాకుండా పోపుల డబ్బా ఉంటుంది కదా, అందులో ముఖ్యంగా పసుపు డబ్బాని ఎంచుకుని అందులో ఈ వస్తువును వేసేవారని శాస్త్రాల్లో వివరంగా చెప్పబడిందండి. కాబట్టి అలా మనకు మంచి ఫలితాలు రావాలి అన్నా, మనం చేసే పనిలో కలిసి రావాలి అన్నా, ఇంట్లో సుఖశాంతాలు ఉండాలన్నా, ఇల్లు సంతోషంగా ఉండాలన్నా, లక్ష్మీ ఆకర్షణ కలగాలన్నా, లక్ష్మీదేవి అనుగ్రహించాలన్నా ఈ పసుపు డబ్బా పరిహారం ఖచ్చితంగా చేయాలండి. మీరు ఒక విధంగా స్టీల్ డబ్బాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో ఒక పెట్టుకున్నా కూడా మంచిదేనండి. ఆ డబ్బా ప్రకారం ఈ పరిహారం చేయండి. పసుపు శుభ సూచకంగా చాలా వరకు మంగళకరమైనది. పసుపు లేనిదే ఏ పరిహారం చేయం, ఏ శుభకార్యము చేయము. పసుపుకు హిందూ సాంప్రదాయం ప్రకారం అంతని ప్రాధాన్యత ఉందండి. మన ప్రకారం అనే కాదు, చాలామంది కూడా పసుపుకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. పసుపుతో చేసే ఈ ఎలాంటి పరిహారమైనా సరే, చిన్నదైనా పెద్దదైనా ఎలాంటిదైనా సరే మనకు మంచి ఫలితం రావడం అనేది చూడగలుగుతామని చెప్పవచ్చు. కాబట్టి ఈ చిన్న పరిహారం ఒక విధి విధానంగా పాటించి మంచి ఫలితం పొంది చూడండి. చక్కని ఫలితంతో పాటు మంచి యోగం కలుగుతుందని చెప్పవచ్చు. అద్భుత ఫలితాలు అనేవి పొందగలుగుతారండి. మనం ఏంటంటే మన ఇంట్లో మనం ప్లాస్టిక్ డబ్బాలోనైనా స్టీల్ డబ్బాలైనా పసుపు పెట్టుకుంటూ ఉంటాం కదా. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్లాస్టిక్ డబ్బాలో ఎప్పుడూ స్టోర్ చేసుకోకూడదండి. చాలామంది తెలియక కొంతమంది ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుంటూ ఉంటారు, కొంతమంది ప్యాకెట్లో అలానే పెట్టుకుని ఉంటారు. ఆ ప్యాకెట్ని అవసరానికి యూజ్ చేసుకుంటూ ఉంటాం కదా, ఆ ఫోల్డ్ చేసేసి అలా పెట్టేసుకుంటూ ఉంటారండి. అలా పెట్టుకోవటం వల్ల మనకు చాలా చెడు తప్ప మంచి జరగదండి. పసుపు మన ఇంటిలో దేనికి సంకేతం, దేన్ని సూచిస్తుంది అంటే మన ఇంటిలో శుభం జరగడానికి సూచిస్తుంది. అలానే కాకుండా పసుపు ఎంత నిండుగా మన ఇంట్లో ఉంటుందో అంత మంచి శుభ ఫలితాలు పొందగలుగుతాం. ఎప్పుడూ కూడా పసుపు మన ఇంట్లో అయిపోకముందే పసుపును కానీ ఉప్పును కానీ తెచ్చుకోవాలి. అది మొత్తం అయిపోయిన తర్వాత డబ్బాని తుడుచుకుని వాడుకొని తర్వాత కడిగి పెట్టి తర్వాత ఆ రెండు వస్తువుల్ని మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ అయిపోయేంత వరకు కూడా తెచ్చుకోకుండా వండుకోకూడదండి. అవి కొద్దిగా ఉన్నప్పుడే పసుపు కానీ ఉప్పును కానీ ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లోంచి వెళ్ళదు. తుడిచిపెట్టుకు అలా అయిపోతే మన ఇంట్లో నుంచి తుడిచిపెట్టుకు వెళ్ళిపోయినట్టేనండి. ఆ డబ్బాల్ని కడిగేసిన, ఆ డబ్బాల్ని తుడిచేసి ఎలా ఉంచేసిన అరిష్టాలు కలుగుతాయని చెప్పవచ్చు. లక్ష్మీదేవి మనల్ని మన చేతుల ద్వారా సాగనంపినట్టు అని చెప్పి శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీకు మంచి మంచి ఫలితాలు రావాలి, చక్కగా ఉండాలి, జీవితం మారాలి అనుకున్న వారు ఈ పరిహారం చేయండి. మనం ఏంటంటే ఇంట్లో ఉండే పసుపు డబ్బాతో 2 లేదా 5 యాలకులు చిన్నవి వేసుకొని మంచిగా ఉన్నవి తీసుకుని పసుపు డబ్బాలో పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకుంటే అద్భుత ఫలితం వస్తుంది. మీరు ఆశ్చర్యపోవచ్చు, పసుపు డబ్బాలో వేసుకుంటే యాలకులు మంచి ఫలితం ఇస్తాయా అని. మంచి ఫలితం ఇస్తుందండి. పూర్వకాలంలో మన పూర్వీకులు అధికంగా పాటించేవారని శాస్త్రాల్లో చెప్పబడుతుంది కదా. కాబట్టి అద్భుతమైన ఫలితం రాబోతుంది. గురువారం రోజే వేసుకోవాలి, శుక్రవారం వేసుకోకూడదా? శుక్రవారం కూడా వేసుకోవచ్చు అండి. కాకపోతే ఏంటంటే గురువారం లక్ష్మీవారంగా భావిస్తాము. గురువారం రోజున పసుపుతో పరిహారం చేస్తే ఫలితం వస్తుంది. కాబట్టి పసుపు డబ్బాలు 2 కానీ 5 కానీ యాలకులు వేసుకోవాలి, అంతకు మించి వేసుకోకూడదండి. శాస్త్రాలు చెప్పబడుతున్నాయి. కాబట్టి ఏంటంటే 2 కానీ 5 కానీ ఈ యాలకులను వేయండి. 2 కానీ 5 కానీ వేసుకోండి, అద్భుత ఫలితం వస్తుంది. ఇంట్లో చెడు ఉన్నా వెళ్ళిపోతుంది. మీ ఇంట్లో రుచిగా మీరు వంట చేసినప్పుడు రుచిగా లేకపోయినా కూడా రుచి మారడానికి, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటే దాని నుండి విముక్తి కలగడానికి కూడా పసుపు ఉపయోగపడుతుంది. యాలకులను పసుపు డబ్బాల్లో వేసి పెట్టాం కాబట్టి లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. ధనానికి సంబంధించిన సమస్యలు ఉన్నా సరే కూడా వాటి నుంచి మనం బయటపడటానికి కూడా పసుపు ఉపయోగపడుతుందండి, శాస్త్రంలో చెప్పబడుతుందండి. కాబట్టి దీన్ని ఒక విధి విధానంతో పాటించి చక్కని ఫలితాన్ని పొందండి. మంచి ఫలితంతో పాటు మీ జీవితం కంపల్సరీ చేంజ్ అవుతుందండి. ఇలా చేసి చాలా మంచి ఫలితం అండి. లక్షల్లో పొందారని చెప్పవచ్చు. కాబట్టి తప్పక పాటించండి. చిన్న పరిహారం ఫలితం పెద్దగా ఉంటుంది. కావున ఈ పని తప్పకుండా చేయండి. ఇక అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే మనకు అధికంగా దిష్టి దోషం ఉన్నా లేకపో ఎప్పుడు ఏదో ఒక రకంగా ఇబ్బంది వస్తూ ఉంటుంది. ఇంట్లో ఆడవాళ్ళం కూడా తలనొప్పితో బాధపడుతూ ఉంటాము. ఎప్పుడు చూసినా కళ్ళు తిరగడం, తలనొప్పి, ఏం చేయాలో అర్థం కాక మాకే ఎందుకు ఇలా జరుగుతుందని బాధపడిపోవడం, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం కదా! అలాంటి వారు ఏంటంటే ఈ పసుపుతో ఈ పరిహారం చేయండి. మనం పసుపు డబ్బాలో ఎలాగో యాలకులు వేసి పెట్టుకున్నాం కదా, ధనాన్ని సూచిస్తుంది, ధనాన్ని నిలకడగా ఉండేలా చేస్తుంది. ఇంట్లో డబ్బు కూడా మనకు అయిపోకుండా చక్కగా ఉండేలాగా చేస్తుంది. డబ్బును కూడా కాపాడుతుంది. దానికి తోడు ఏంటంటే పసుపు డబ్బాలో యాలకులు పెట్టుకోవటం వల్ల అదృష్టం అండి. చాలా వరకు ఏంటంటే మంచి జరుగుతుంది అని చాలామందికి తెలియదు. కొంతమందికి తెలిసి ఉండవచ్చు, పాటిస్తారని చెప్పి శాస్త్రాలు చెప్తున్నాయండి. ఇంకా ఈ పరిహారం తెలియని వారు కూడా చాలామంది ఉన్నారని చెప్పి మనకి శాస్త్రంలో ఉందండి. నమ్మకంతో పరిహారం చేయండి. మీరు ఇది ఆడవారికి ఇబ్బంది ఉన్నా బాగా లేకపోయినా వాళ్ళు ఏం చేయాలో అర్థం కాకపోతే గురువారం రోజు సాయంత్రం ఒక నిమ్మకాయ తీసుకుని మీరు నిమ్మకాయని రెండు భాగాలుగా కోయండి. కోసిన తర్వాత ఒక భాగానికి నిమ్మకాయని అద్దండి. రెండో భాగానికి కూడా నిమ్మకాయ దానిపైన పసుపును పూసేసి ఆ నిమ్మకాయతో దిష్టి తీసుకుని తల చుట్టూతా తిప్పుకొని ఆ తర్వాత ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో ఇంట్లోంచి బయటకు వదిలేసేయండి. ఖచ్చితంగా మీకుండే వికారం కానీ, తలనొప్పి కానీ, అలసట కానీ, అయోమయ పరిస్థితుల్లో ఉన్నా పర్వాలేదు. కాకపోతే ఏం చేస్తున్నా మీకే ఆ ధ్యానంగా తెలియకపోయినా సరే దాని నుంచి కూడా మీరు బయటపడతారని చెప్పుకోవచ్చు. ఈ పరిహారాలన్నీ కూడా మనకి శాస్త్రాల్లో చెప్పబడ్డాయండి. కాబట్టి చక్కగా పాటించండి, అద్భుత ఫలితం వస్తుంది. పసుపే కదా అని అనుకుంటూ ఉంటాం. పసుపుతో ఏ పరిహారం చేసినా కలిసి రావడానికి అధికంగా అవకాశం ఉంటుందండి. అధికంగా ఫలితాలు వస్తాయి. జీవితం ఖచ్చితంగా మారుతుంది. మనకి మంచితనంతో పాటు అన్ని రకాలుగా లక్ష్మీదేవి తోడు ఉంటుందండి. అంతా శుభం జరగడానికి ఉంటుంది. దిష్టి వెళ్ళిపోతుంది, ధనం పరంగా ధనం వస్తుంది, ఆరోగ్యపరంగా ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. అమ్మవారు లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది. మన ఇంట్లో అమ్మ ఆకర్షణ పెరుగుతుంది, ధనానికి లోటు ఉండదు. నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోవడానికి కూడా అవకాశం అనేది అధికంగా ఉంటుంది. పసుపు డబ్బాలు ఇది వేసి పెట్టుకున్న తర్వాత ఫలితం చూసి ఆశ్చర్యపోతారు. 2-3 రోజుల్లోనే ఫలితం రావడం మీ కళ్ళతో మీరే చూస్తారండి. ఇది ఒక పురాణ గ్రంథమని సిద్ధి శాస్త్రంలో చెప్పబడిందండి. నమ్మకంతోనే చేయండి, చక్కని ఫలితం పొందండి, మీ జీవితం మార్చుకోండి. తిరగనేది ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది.
100% సిద్ధించిన పరిహారం అని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా పసుపు డబ్బాలో ఇవి వేసి పెట్టుకోండి. ఈ విధంగా చేయడం వల్ల చెప్పుకునే పరిహారం పాటించండి, మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మార్గశిర మాసంలో ఏంటంటే చివరి గురువారం కదా, ఈ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి, లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసి కూర్చోవాలి అనుకుంటూ ఉంటాం కదా, అలాంటి వారికి చాలా ఉపయోగపడే పరిహారం అండి. మీరు ధనం కోసం ఇవ్వబడుతూ ఉన్నట్లయితే తప్పనిసరిగా పరిహారం చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. ఆడవారికి కూడా ఏదైనా ఇబ్బంది ఉంటే వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఒక విధిగా మీరందరూ గురువారం తిథి రోజున ఖచ్చితంగా చేయండి. ఈ పరిహారాన్ని ఎవరైతే ఎక్కువగా నమ్మకంతో చేస్తారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడిందండి. కాబట్టి దీన్ని గురువారం రోజున చక్కగా ఆచరించి మంచి ఫలితం పొంది జీవితాన్ని మార్చుకోండి. మీకు తిరగనేది ఉండదు.